సడన్గా ఇంటికి ఫ్రెండ్స్ వస్తే ఏం టిఫిన్ చేయాలని ఎక్కువసేపు ఆలోచించకుండా తక్కువ టైంలో అయిపోయే అటుకులు పులిహోర చేసి ఎక్కువసేపు ఫ్రెండ్స్తో మాట్లాడండి. వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి అల్లం, పచ్చిమిర్చి, జీడిపప్పు, 2 గ్లాసుల అటుకులు. ఎక్కువసేపు నీళ్ళలో నానబెట్టుకోకండి, జస్ట్ 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ నానబెట్టుకోండి. ఎందుకంటే ఎక్కువసేపు నానబెడితే ముద్దలా అయిపోతుంది, అన్నం ముద్ద తింటున్నట్టు ఉంటుంది, అటుకులు పులిహోర తింటున్నట్టు ఉండదు. నెక్స్ట్ నేను ఇక్కడ చింతపండు రసం అయితే తీసుకున్నాను. మామూలుగా లెమన్ జ్యూస్ ఉంటే లెమన్ జ్యూస్ వేసుకోవచ్చు, అదైతే పులిహోర అంతా అయిపోయాక వేసుకోవాలి. చింతపండు రసం అయితే పోపు వేగాక వేసుకోవాలి. పోపు వచ్చేసి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి. పోపు అంతా వేగాక చింతపండు రసం వేసేసుకుని ఆ తర్వాత అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసేసుకోవాలి. అయితే ఈ ప్రాసెస్లోనే ఇంకో విషయం కూడా చెప్దాం అనుకున్నాను. జీవితంలో మనం అనుకున్న చాలాసార్లు జరుగుతూ ఉండవు కదండి. 90% ఆఫ్ the time ఏం జరగవు. సో మనం అనుకున్నట్టు యాస్టీస్ జరగాలంటే ఏం చేయాలో చెప్దాం అనుకున్నాను. నేను చెప్దాం అనుకున్నా కానీ మధ్యలో అనిపించింది నాకే కనుక నేను అనుకున్నది అయితే ఈ పాటికి నాకు 2K followers ఉంటారు, కనీసం 200 ఫాలోవర్స్ అయినా ఉంటారు, 26 ఫాలోవర్స్ కాకుండా. ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచి మీరు ఏమవ్వాలనుకుంటున్నారో అది ఒక 5 టైమ్స్ పేపర్ మీద రాసి 5 టైమ్స్ నోట్తో చెప్పుకుని 5 టైమ్స్ అద్దం ముందు మీకు మీతో చెప్పుకుంటే అవుతా ఉంటా. నేను ఇది ఏ ప్రవచనాల్లో విన్నదేనండి, నా సొంతందైతే కాదు. నేను ఇది అప్లై చేసి చూస్తాను. నాకు కనుక ఒకవేళ 2K followers వస్తే ఖచ్చితంగా మీ అందరికీ చెప్తాను. ప్రస్తుతాన్ని నేను అనుకున్నది అయింది ఏమన్నా ఉందంటే అటుకులు పులిహోరేనండి. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి. Thank you for watching. Please subscribe my channel.